Welcome back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే మిత్ర ఇంకా ఆ తల్లి ఇంటికి డాక్టర్ని తీసుకుని వెళ్తాడు. ఇక డాక్టర్ ట్రీట్మెంట్ చేస్తానని చెప్పేసి సూదుల్ని ఇక కాలుస్తూ ఈ పెద్ద కొడవల్ని పట్టుకుంటాడు. ఈ కాల్చిన సూదుల్ని ఆ చేతిలోకి ఈ కత్తితో దింపితే తన చెయ్యి బాగుపడిపోతుంది, నయమవుతుందని చెప్పడంతో ఒక్కసారిగా పైడతల్లి తన భార్య భయపడిపోతారు. బాబోయ్, ఈ ట్రీట్మెంట్ మాకేమీ వద్దు అని వెనకాలనే అదేంటి తగ్గిపోతుంది అని మిత్ర అంటాడు. బాబోయ్, నాకే చెయ్యి విరగలేదు, అసలు నాకు బాగానే ఉన్నాయి, కావాలంటే చూడండి, ఈ ట్రీట్మెంట్ మాత్రం నేను చేయించుకోను అని చెప్పేసి తన చేతిని ఒక్కసారిగా మిత్రకి చూపిస్తాడు. మిత్ర ఒక్కసారిగా షాక్ అవుతాడు. మరి ఎందుకురా చెయ్యి నలిగిందని ఎందుకు అబద్ధం చెప్పావు? ఎందుకు 10 లక్షలు తీసుకొని కూడా ఇంకా సమ్మె చేస్తూ ఎందుకు ఇదంతా చేస్తున్నావు? అలాగే నీ అకౌంట్లోకి ఎవరో 5 లక్షలు కూడా పంపించారు, ఎవరో మర్యాదగా చెప్తావా లేదంటే? సార్ చెప్తాను సార్, ఇదంతా నాకు యూనియన్ లీడర్ రవినే చేయించాడు, తనే నాకు డబ్బులు ఇచ్చి ఇలా చేస్తే డబ్బులు నీకు ఇస్తానని చెప్పాడు. ఆ మాటలకి నమ్మి ఈ పని చేశాను సార్, అంతే తప్ప నాకు ఇక ఎటువంటి చెడుద్దేశం లేదు సార్, లేదు సార్ అని చెప్పి ఇద్దరు కూడా మిత్ర కాళ్ళ మీద పడతారు. ఇక ఈ విషయం మొత్తం మిత్ర మీడియా వాళ్ళతో ముందు పైడతల్లితో చెప్పిస్తాడు. ఇక అదంతా విన్న తర్వాత ఒక్కసారిగా మనీషా అలాగే యూనియన్ లీడర్ షాక్ అయిపోతారు. ఇక మిత్ర అయితే విన్నారుగా అసలు నిజమేంటో, దీనంతటికి కారణం ఈ యూనియన్ లీడర్, వీడే కక్షగట్టి ఇదంతా చేశాడు, వీడితో ఇదంతా ఎవరో కావాలని చేయించారు అని వెనకాలే మనీష బాబాయ్ మిత్ర ఏంటి ఇంత ఈజీగా మొత్తం విషయాన్ని బయట పెట్టేశాడు, ఈ లక్ష్మి ఇప్పుడు తక్కువది కాదుగా, ఖచ్చితంగా వీడితో నిజం చెప్పించేస్తుంది, వీడు నా పేరు చెప్పాడంటే మిత్ర ఇక నన్ను ఈ ఇంట్లో కాదు కనీసం ఈ భూమి మీద కూడా ఉండనివ్వడు, ఏం చేయాలి అని టెన్షన్ పడుతూ ఉంటే ఇక లక్ష్మి ఏంటి చెప్పు, నీతో ఇదంతా ఎవరు చేయించారు, వాళ్ళ పేరు చెప్తావా లేదా అంటూ లక్ష్మి మనీష మిత్ర ఇక అతన్ని కొడుతూ ఉంటే ఇక అతను భయపడిపోయి మనీష వైపు చూస్తుంటే చంపేస్తా చెప్పావంటే అని సైగ చేస్తూ ఉంటుంది. ఇంతలోకి ఇక అతను లేదు, నేనే డబ్బుకి కక్కుర్తిపడి ఈ పని చేశాను, నేను ఇప్పుడు యూనియన్ లీడర్ని, మళ్ళీ ఎలక్షన్స్ పెడితే నేను అవుతానో లేదో తెలీదు, అందుకే వర్కర్స్ని రెచ్చగొట్టి నేను మీకు ఇబ్బంది పెట్టి నేనే మళ్ళీ యూనియన్ లీడర్ అవుదామని ఇదంతా చేశాను, ఇదంతా నా తప్పే అని చెప్పి ఒప్పుకుంటాడు. ఇక లక్ష్మి అతన్ని కొట్టి నిన్ను ఈ రోజు నుంచి ఉద్యోగంలో తీసేశాం, నీలాంటి వాళ్ళు ఇక్కడ పనిచేస్తే మిగతా వాళ్ళకు కూడా ఇబ్బంది అంటూ లక్ష్మి అతన్ని పంపించేస్తుంది. మనీష అమ్మయ్య అని చెప్పేసి అనుకుంటుంది. ఇక అక్కడున్న వర్కర్లందరూ క్షమించండి మేడం, మేము మీరేంటో మీ మంచితనం ఏంటో తెలిసి కూడా వాడి మాయ మాటల్ని నమ్మి సమ్మెకి కూర్చున్నాము, మీరు ఏ తప్పు చేయలేదు, తప్పంతా వాడిదే. అందుకే మీరు కడుపు మంటతో ఉండకూడదని మీకోసం రాత్రి భోజనం పంపించాను. అందుకే మీ అందరికీ నిజం తెలియాలని ఈరోజు ఇక్కడే మీ అందరి ముందు నిజాన్ని బయట పెట్టాము అని వెనకాలనే పైడితల్లి అలాగే వర్కర్స్ అందరూ మిత్రకి లక్ష్మికి దండం పెట్టి లోపలికి వెళ్తారు. ఇక లక్ష్మి, మిత్ర గారు ఇక స్టాక్ ఎలా మీరు బయటికి పంపించాలో ఆ పనులు చూసుకోండి. సరే లక్ష్మి. ఇక జయదేవ్, అమ్మ లక్ష్మి ప్రాబ్లం సాల్వ్ అయింది, ఇంట్లో ప్రాబ్లం అలాగే ఆఫీస్లో ప్రాబ్లం, ఇప్పుడు నా మనసు చాలా సంతోషంగా ఉందమ్మా, నేను వెళ్ళొస్తానమ్మా అంటూ జయదేవ్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక మనీష, అమ్మయ్య నేను కూడా మెల్లిగా ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి అంటూ వెళ్ళిపోతూ ఉంటే, ఏయ్ ఎక్కడికి వెళ్తున్నావు అని వెనకాలే మనీష చాలా భయపడుతూ, లక్ష్మి నేను కూడా ఇంటికి వెళ్తున్నా, ముఖ్యమైన పనుంది. ఏంటా పని చెప్పు. జానుని రెచ్చగొట్టడమా లేకపోతే మళ్ళీ ఇంకొక గొడవ చేయడం కోసమా? చూడు నువ్వు ఈసారి తప్పించుకున్నావేమో కానీ ఇంకొకసారి నా నుంచి తప్పించుకోవు మనీషా. ఇంక నువ్వు ఏదైనా ఇబ్బంది పెట్టాలని చూస్తే నేను నిన్ను వదిలిపెట్టను. నువ్వు నన్ను వదిలిపెట్టేదేంటి లక్ష్మి, నేనే నిన్ను వదిలిపెట్టను. ఈసారి నువ్వు నా నుంచి తప్పించుకున్నావేమో కానీ జానుకి నీ మీద ఉన్న కోపం ఇంకా అలాగే ఉంది. అది కంటిన్యూ చేసి నిన్ను ఉక్కిరి బిక్కిరి చేస్తాను. ఇక్కడ నువ్వు మనశ్శాంతిగా ఉన్నా అక్కడ నిన్ను మనశ్శాంతిగా ఉంచనివ్వను. ఆ జానుతోనే నీకు తల కొరువు పెట్టిస్తాను చూడు అంటూ మనీష అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక నైట్ అవుతుంది. మిత్ర లక్ష్మి దగ్గరికి వస్తాడు. ఇక లక్ష్మి, మిత్ర గారు మీరు ఇంకా పడుకోలేదా? లక్ష్మి, నీతో ఒక విషయం చెప్దామని. ఏంటి మిత్ర గారు అని వెనకాలనే మిత్ర అక్కడ ఉన్న రోజ్ ఫ్లవర్ తీసుకుని లక్ష్మి జడలో పెడుతూ I love you Lakshmi అని అంటాడు. మిత్ర గారు నేనేమన్నానో నీకు వినబడిందా? వినబడింది మిత్రగారు, కానీ లక్ష్మి ఎన్ని రోజులు నేను నిన్ను చేసుకోకుండా చాలా దూరం పెట్టాను. అందుకే ఈరోజు నా మనసులో మాట నీకు చెప్దామని ఇక్కడికి వచ్చాను Lakshmi. I love you Lakshmi అంటూ మిత్ర లక్ష్మిని హగ్ చేసుకుంటాడు. ఒక్కసారిగా అదంతా మనీషా దేవే అని చూస్తారు. ఆంటీ నేనేదో ఒకటి చేసి లక్ష్మిని మిత్ర నుంచి దూరం చేయాలనుకున్నాను, కానీ ప్రతిసారి అది లక్ష్మికి పాజిటివ్గానే మారి వాళ్ళిద్దరు ఇంకా దగ్గరైపోతున్నారు. నేను కూడా అదే అనుకుంటున్నాను మనీషా. ఇక నువ్వెప్పటికీ ఇలా ఒంటరిగా మిగిలిపోవాల్సింది. నేను కూడా వివేక్ని ఆ లక్ష్మి మిత్రుల కింద సర్వెంట్లా చూస్తూ జీవితాన్ని గడిపేయాలని డిసైడ్ అయిపోయాను. ఆంటీ ఏంటంటీ? అదే కదా మనీషా, ఇప్పుడు ఇక్కడ జరుగుతుంది అదే కదా. ఏం చేసినా సరే వివేక్ని ఇంటికి వారసుని చేయలేకపోతున్నా, ఏం చేసినా సరే నువ్వు మిత్రని పెళ్లి చేసుకోలేకపోతున్నావు. ఆంటీ ఆ రెండు జరగాలంటే నా దగ్గర ఒక ఐడియా ఉంది. ఏంటది? ఆంటీ చెప్తాను బాగా వినండి అంటూ మనీషా ఇక దేవయానికి ఏదో ప్లాన్ చెప్తుంది. సరే మనీషా అని అనగానే ఇంకా ఉదయం అవుతుంది. ఉదయమైన తర్వాత ఇక జాను ఇక కిచెన్లో వంట చేస్తూ ఉంటుంది. అప్పుడే వివేక్ వచ్చి, జాను నాకు ఆకలిగా ఉంది, త్వరగా టిఫిన్ ఇవ్వవా? టిఫిన్ తినేసి నేను ఆఫీస్కి వెళ్ళాలి. ఎందుకు? అక్కడేం ఉద్ధరించడానికి? మా అక్క అలాగే మీ అన్నయ్య కింద సేవలు చేయడానికా?
జాను, నిన్నంత జరిగినా కూడా ఇంకా నీకు బుద్ధి రాలేదా? ఎందుకు రావాలి? ఏం చేస్తే రావాలి? అయినా నేనేం తప్పు చేయలేదు. అయినా నేనేమి ఈ ఇంట్లో సర్వెంట్ని కాదు ఇలా వంటలు చేయడానికి. నాకు తలనొప్పిగా ఉంది, కాఫీ పెట్టుకోవడానికి వచ్చాను. జాను అంటే ఏంటి? నీ భర్తగా నాకు టిఫిన్ కూడా పెట్టవా? పెట్టాలంటే చెయ్యాలి, చెయ్యాలంటే నాకు అనుకున్నది జరగాలి, జరగనప్పుడు నేనెందుకు చేయాలి అని వెనకాలనే దేవయాని చాలా కరెక్ట్గా చెప్పిందిరా జాను. అవును, తను అనుకున్నది జరగనప్పుడు తనెందుకు సేవలు చేయాలి? ఇక అప్పుడే లక్ష్మి, చిన్నత్తయ్య గారు జానుకి ఎందుకు లేనిపోయినవన్నీ చెప్తున్నారు మీరు? భర్తకి ఆకలిగా లేకుండా చూసుకోవడం భార్య వర్క్, భార్య పని. మరి ఆ భార్య పని జాను చేయాలి కదా. అబ్బో వచ్చింది మహాతల్లి, తను చెప్తే నేను తెలుసుకోవాలి. మరి నువ్వేం చేస్తున్నావు? నా భర్తని పనేవాడిని కింద చేస్తున్నావు కదా, మరి దానికేమనాలి? జాను, ఇప్పుడు నేనేం చేయాలి? ఏం చేయడం కాదు, మాటలు కాదు, పని చేయండి. మా ఆయనతో బిజినెస్ పెట్టిస్తానన్నారు. ఏదా బిజినెస్? ఏది ఇంకా ఎందుకు స్టార్ట్ అవ్వలేదు? జాను, అన్నిటికీ కొంచెం టైం పడుతుంది, ఆ టైమే కావాలి. ఏంటి ఇంకా ఎన్ని రోజులు? సంవత్సరాలా? లేదంటే ఇంకా బాగుపడాలా? ఇంకా ఏం జరగాలి? జాను, నువ్వనుకున్నది జరుగుతుంది అని మిత్ర అక్కడికి వచ్చి అంటాడు. ఏంటి, నిజమా అబద్ధమా? నిజమే. కాసేపట్లో ఇన్వెస్ట్మెంట్ చేయడానికి కొంతమంది వస్తున్నారు. ఇన్వెస్ట్మెంట్ మొత్తం మేమే ఇస్తున్నాం. వివేక్ వాటి మీద సంతకాలు చేసి మీరు అనుకున్న బిజినెస్ని స్టార్ట్ చేయొచ్చు. అన్నయ్య నువ్వు కూడా. వివేక్, ఏ భార్యకైనా తన భర్త గొప్ప స్థానంలో ఉండాలి, చూడాలి అనుకుంటారు. జాను కూడా అదే కోరుకుంది, లక్ష్మి కూడా అదే విషయం చెప్తుంది. అవును వివేక్, అందుకే నీకు 3 కోట్లు ఇస్తున్నాను. ఈ 3 కోట్లతో నువ్వు బిజినెస్ స్టార్ట్ చెయ్యి అని వెనకాలనే వివేక్ మాటలు ఒక్కసారిగా జాను, దేవయాని, మనీష చాలా సంతోషపడిపోతారు. ఇక మనీష అయితే, ఆంటీ చూసారుగా మన ప్లాన్ ఎలా వర్కౌట్ అవుతుందో చూస్తున్నాను మనీష అని వెనకాలనే ఇక జాను, సరే ఆ 3 కోట్లతో మనం బిజినెస్ స్టార్ట్ చేద్దామండి. జాను, మనకేమీ తెలియకుండా ఇవి చేయటం వల్ల ఏమీ జరగదు. ఏం జరగదంటావేంటి? ఏదో ఒకటి నేను జరిపిస్తాను అని చెప్పి జాను అంటుంది. ఇక లక్ష్మి అలాగే మిత్ర ఇద్దరు కూడా ఆఫీస్కి వెళ్ళిపోతారు. ఇక దేవయాని అయితే మనీషా ఇద్దరు కలిసి ఇక రూమ్లో మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక జాను అయితే చాలా ఆనందపడిపోతుంది. ఇక వివేక్ బిజినెస్ స్టార్ట్ చేస్తాడు. ఆ తర్వాత వివేకే మొత్తం అన్నీ చూసుకుంటాడు. వివేక్ ఎక్కడ కూడా తగ్గడు అని అనుకుంటూ ఇక లోపలికి వెళ్తూ ఉంటే ఇంతలోకి మనీషా, ఆంటీ మనం అనుకున్నట్టే జరిగింది. అవును మనీషా, కానీ ఇప్పుడు మనం ఏం చేస్తాము? ఏం చేస్తామేంటంటే ఇప్పుడు ఆ 3 కోట్లు చెక్ తీసుకున్న జానుని మనం పైకి పంపించేస్తాం.
ఏం మాట్లాడుతున్నావు మనీషా? జానుని పైకి పంపిస్తామా? అవునాంటీ, ఆ జానుని మనం చంపేస్తేనే కదా ఆ నేరం లక్ష్మి మీదకి వెళ్తుంది. అప్పుడే కదా రెండు పెట్టెలు గల్లంత అయ్యేవి. సూపర్ మనీషా. కానీ ఆంటీ, ఇప్పుడు జానుకి లక్ష్మి 3 కోట్లు ఇచ్చింది. తనకి ఆ డబ్బు ఇవ్వడం ఇష్టం లేకే జానుని చంపించింది. అందుకే జాను చనిపోయిందని పోలీసుల్ని నమ్మిస్తాం. లక్ష్మిని పోలీసులు అరెస్ట్ చేసి తీసుకెళ్తారు. దాంతో మిత్ర ఇదంతా నీ ప్లానే అని లక్ష్మిని అసహించుకుంటాడు. డబ్బు కోసం దిగజార్చామని లక్ష్మిని తిడతాడు. ఆ తర్వాత మిత్రకి నేను దగ్గరే మిత్రని పెళ్లి చేసుకుంటాను. మీరనుకున్నట్టే వివేక్ జీవితంలో జాను ఉండదు. ఇక వివేక్కి మీరనుకున్న మంచి సంబంధం చూసి పెళ్లి చేయొచ్చు. ఎలా ఉంది నా ప్లాన్? సూపర్ మనీషా, ఎక్సలెంట్, నీ ప్లాన్ అదిరిపోయింది అని వెనకాలనే జాను ఇదంతా వినేస్తుంది. ఒక్కసారిగా కుప్పకూలిపోతుంది. తెలియక దేవతలాంటి లక్ష్మక్కని బాధ పెట్టాను, ఇబ్బంది పెట్టాను, ఏడిపించాను. కానీ ఈ మనీషా అలాగే చిన్నత్తయ్య గారు నన్నే చంపాలని చూస్తున్నారా? ఈ విషయాన్ని తెలుసుకోలేక చాలా పెద్ద తప్పు చేశాను. నా పొరపాటుని నేనే సరిదిద్దుకుంటాను. అవును, నన్ను చంపాలనుకున్న వీళ్ళకి లక్ష్మక్కతోనే బుద్ధి చెప్పిస్తాను అంటూ లక్ష్మి ఇచ్చిన 3 కోట్ల చెక్ని చింపేస్తుంది. ఇక ఉదయం అవుతుంది. ఉదయం అయిన తర్వాత మనీషా అలాగే దేవయాని, జాను ఇన్వెస్టర్స్ వచ్చారు, మనం ఇన్వెస్ట్మెంట్ చేద్దామా, ఇక బిజినెస్ స్టార్ట్ చేయడానికి? ఆ సరే అత్తయ్య గారు, అయితే ఆ 3 కోట్ల చెక్ తీసుకురా అని వెనకాలనే జాను అక్కడికి వస్తుంది. మిత్ర అలాగే లక్ష్మి అందరూ ఉంటారు. ఇక దేవయాని, ఏది జాను ఆ చెక్కు అని మనీషా అనడంతో ఒక్కసారిగా చించిన పేపర్స్ని మనీషా ముఖం మీద విసురుతుంది. ఏంటి చెక్కు తెమ్మంటే ఇలా పేపర్లు విసురుతున్నావు? చెక్కే అది. ఏంటి 3 కోట్ల చెక్కుని చింపేశావా అని వెనకాలనే లక్ష్మి, మిత్ర, వివేక్ షాక్ అవుతారు. ఇక జాను, అవును చించేశాను. ఏయ్, 3 కోట్ల చెక్కుని చించడం ఏంటి, పిచ్చి పట్టిందా నీకు అని దేవయాని అనగానే, అవునా అత్తయ్య గారు, నాకు పిచ్చి పట్టింది. ఏంటో కళ్ళ ముందున్న జరుగుతున్న నిజాలేంటో తెలుసుకోలేక పిచ్చిదానిలాగా ప్రవర్తించాను. ఆ పిచ్చి నిన్నటితోనే నాకు వదిలింది అని వెనకాలే ఇక మనీషా, జాను ఏమైంది నీకు, ఎందుకలా మాట్లాడుతున్నావు? లక్ష్మి నీకేమైనా మాయమాటలు చెప్పిందా? మళ్ళీ నువ్వు లక్ష్మి కింద పనిదానిలాగా ఉండాలి అనుకుంటున్నావా? లక్ష్మి తన కాలు కింద చెప్పులాగా అందరినీ చేస్తుంది. అలాగే చేసి తన వాళ్ళనందరినీ కూడా తన గుప్పెట్లో పెట్టుకొని ఆటాడిస్తుంది. తన సంగతి నీకు తెలీదు జాను. ఏయ్ నోర్ముయ్ అంటూ మనీష చెంప పగలగొట్టి, ఎవరు ఏం చేస్తున్నారో అంతా నాకు తెలుసు. మా అక్క తన వాళ్ళని తన గుప్పెట్లో పెట్టుకోదు. తను కవచంలాగా తన అనుకున్న వాళ్ళని కాపాడుతుంది. అలాగే తన అనుకున్న వాళ్ళని ఎప్పుడు కూడా ప్రేమగా చూడటం తప్ప బాధ పెట్టడం, హింసించడం మా అక్కకి చేత కాదు. కానీ నేనే నీ మాయ మాటల్ని విని నమ్మి మా అక్కని నానా మాటలు అన్నాను, ఎన్నోసార్లు తిట్టాను, తాతయ్యని అందరినీ అవమానించి పిచ్చిదానిలా ప్రవర్తించాను. నా పిచ్చి ఈ రోజుతో పోయింది అని వెనకాలనే దేవి అనే మనిషి షాక్ అవుతారు. ఇక జాను, నన్ను క్షమించక్క, ఈ మనిషి చెప్పే మాయ మాటల్ని నమ్మి నిన్ను దూరం పెట్టి చాలా పెద్ద తప్పు చేశాను.
కానీ ఆ తప్పుకి మూల్యం నా చావని నిన్నే తెలుసుకున్నాను. అవునక్క, నన్ను చంపి ఆ నేరం నీ మీద తోసి నన్ను వివేక్ లైఫ్ జీవితంలో లేకుండా చేద్దామని ఈ మనీష చిన్నత్తయ్యతో చెప్పడం నేను విన్నాను అని మొత్తం కూడా చెప్పేస్తుంది. ఇక అది విని ఒక్కసారిగా అందరూ షాక్ అవుతారు. సో ఫ్రెండ్స్, కమింగ్ ఎపిసోడ్ ఇంకా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. Don't miss. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching. Welcome back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే మిత్ర ఇంకా ఆ తల్లి ఇంటికి డాక్టర్.